హాయ్, హలో, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పోయారు. సో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఏదేదో మాట్లాడుతున్నారు. స్పీకర్ని మనం ప్రమాణ స్వీకారం చేయించేటప్పుడు వై వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండాలి కదా, మీరు ఎందుకు రాలేదు అసెంబ్లీకి అని వాళ్ళ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా మాట్లాడారు అందరూ, ఆల్మోస్ట్ అందరూ. అలాలో మేజర్గా pawan kalyan గారు పారిపోయాడు, ఓటమిని భరించలేక పారిపోయాడు అని pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారేమో ఇంకేదో అన్నారు, vangalapudi anitha గారు హోమ్ మినిస్టర్, ఆమె ఏమంటున్నారు, మేము మిమ్మల్ని గౌరవించాము, గౌరవించి మిమ్మల్ని ముందే పిలిచి ప్రమాణ స్వీకారం చేయించాము, అయినా సరే గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి కదా, మీరేంటి అట్లాగా పారిపోతే అంటే మీరు ఎందుకు రాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ గౌరవం గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అప్లికేషన్ పెట్టారా నన్ను గౌరవించండి తెలుగుదేశం నాయకులు, ప్లీజ్ ప్లీజ్ రెస్పెక్ట్ మీ అని చెప్పి ఆయన అప్లికేషన్ పెట్టాడా మీకు? మీరే మీరే పిలిచారు ఆయన్ని, మీ ఆయన మీరే పిలిచారు, మీరు పిలిచిన స్థానానికి వెళ్ళి ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. సరే వెళ్ళిపోయారు, పులివెందుల వెళ్ళిపోయారు అనుకోండి. ఇప్పుడు దాన్ని మీరు డప్పు కొట్టి చెప్పేది ఏంది, మేము గౌరవించాం గౌరవించాం గౌరవించామని. ఆయన చెప్పాడు గౌరవించమని, నన్ను గౌరవించండి మీరు అని ఆయన అప్లికేషన్ పెట్టుకున్నాడా మీకు? అర్థం కాలా వీళ్ళు. గౌరవించడంలో తప్పు లేదు, మీరు డప్పు కొట్టడంలో తప్పు ఉందని చెప్తున్నా నేను. నా రెండు రోజులు ఇది మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నా ఇదే టాపిక్ మీద. గౌరవించడంలో తప్పు లేదు, డప్పు కొట్టడంలో తప్పు ఉంది అని చెప్తున్నా. ఇప్పుడు ఎవరో మన నన్ను భోజనానికి పిలిచారండి, నేను వెళ్ళాను, భోజనం చేశాను, పిలిచారు కాబట్టి వాళ్ళే పిలిచారు కాబట్టి ఓకే రెస్పెక్ట్తో వెళ్ళాను అనుకోండి భోజనానికి. కూర్చోబెట్టి మటను చికెన్ బాగానే వడ్డించారు, కడుపు నిండా నేను పోయా. నేను పోయిన తర్వాత మీరు ఊరు మొత్తం చెప్తే వాడు వచ్చి మా ఇంటికి వచ్చి మటన్ తిన్నాడు చికెన్ తిన్నాడు అని అవమానం కదా అది. మీరే పిలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు అడగలేదు మిమ్మల్ని నన్ను ఆర్డర్లో పిలవండి, మీరే ఇప్పుడు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పిలవాలి, సరే పిలవలేదు, మీరే పిలిచారు, రెస్పెక్ట్తోనే పిలిచారనుకోండి. దాన్ని డప్పు కొట్టడంతో ఇంకేంది రెస్పెక్ట్? మీరు ఆయన అవమానిస్తూ ఆయన ప్రతిసారి మేము గౌరవించాం మీరు గౌరవించామని మీరు వంద మందికి చెప్తున్నప్పుడు ఇంక దాన్ని గౌరవం అంటారా? దాన్ని రెస్పెక్ట్ ఇవ్వడం అంటారా దాన్ని?
అమ్మ vangalapudi anitha అనిత గారు, vangalapudi anitha గారు, మీరు ఇటు ఇటువైపుకి తిరిగితే పక్కన చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఉన్నారు అక్కడ. చంద్రబాబు నాయుడు గారిని ఒకటి అడగండి, అసెంబ్లీ సాక్షిగా మీరు అడగండి. మీరు పక్కన vangalapudi anitha గారికి చెప్తున్నా ఇది. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మేము గౌరవించాం, ఇచ్చిపుచ్చుకోవడం అదంతా కాదు. నిజమైన గౌరవం ఎప్పుడు ఇస్తారంటే మీరు పక్కనే తిరిగితే అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఉన్నారు అక్కడ. చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అడగండి, సార్ మీరు ఎన్నికల ప్రచారంలో మాదిగలకి రిజర్వేషన్ జిల్లాల వారీగా జిల్లాల వారీగా గుర్తుపెట్టుకోండి, జిల్లాల వారీగా రిజర్వేషన్ మా ఎస్సీ వర్గీకరణ చేస్తానన్నారు కదా. నేను కూడా అదే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆమెని హోమ్ మినిస్టర్ని చేశారు, మంచిదే. మరి వర్గీకరణ ఎప్పుడు చేస్తారని అడగమ్మా, పక్కనే నిలబడి ఉన్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని. పక్కన అటు తిరిగితే పక్కన కనిపిస్తాడు మీ పక్కన కూర్చొని. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఎప్పుడు మీరు వర్గీకరణ చేస్తారని అడగండి. మీ ఇప్పుడు మాదిగ సహోదరులు మోసం చేసింది కూడా కాక మళ్ళీ మసిపూసి మారేడికాయ చేసింది కూడా కాక మళ్ళీ పేస్ట్ పూయకండి. ఇంకా మళ్ళా మాదిగలకి ఆల్రెడీ పేస్ట్ పూసారు. ఓకే, ఒకసారి తిరిగి అడగండి. మళ్ళీ ఇటు లెఫ్ట్కి తిరిగితే అక్కడ pawan kalyan గారు కూర్చొని ఉన్నారు. అక్కడ లెఫ్ట్కి తిరిగితే pawan kalyan గారు కూర్చొని ఉంటారు అక్కడ. ఆయన తిరగండి, ఆయన వైపుకి తిరిగి డిప్యూటీ సీఎం గారు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పి మీరు చాలా బాధపడ్డారు కదా, కనీసం ముగ్గురినన్నా మనం రెస్క్యూ చేద్దాము అని అడిగి మాట్లాడుకోండి. ఇద్దరు కూర్చొని ముగ్గురిని రెస్క్యూ చేయండి సార్, ముప్పై ముప్పై వేల మంది వద్దు, ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు రెస్క్యూ చేసి మీరు అక్కడ పెట్టండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, ముగ్గురు అమ్మాయిలు మేము రెస్క్యూ చేసాము ముప్పై వేల మందిలో అని మీరు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. అమ్మాయిలు మిస్ అయితే అది సీరియస్ ఇష్యూ కదా. pawan kalyan గారు సాక్షాత్ pawan kalyan గారు చెప్పినటువంటి ఆరోపణ కదా అది. ముప్పై వేల మందిలో ముగ్గురిని ముగ్గురిని ముగ్గురినైనా సరే మీరు రెస్క్యూ చేయండి ప్లీజ్. అవన్నీ వదిలేసి మేము జగన్ గారికి గౌరవం ఇచ్చాము, గౌరవం ఇస్తే ఆయన పులివెందులు పోయాడు, ఆయన పని ఉంది పోయాడు. ఆయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ముఖ్యమంత్రి కాదు, మినిస్టర్ కాదు, ఎమ్మెల్యే. ఎమ్మెల్యే కానీ కుదిరితే అసెంబ్లీకి వస్తాం, లేతలేదు, అంతే సింపుల్గా ప్రజల్లో తిరుగుతాడు. మీరు గౌరవం ఇచ్చేది ఏంది నాకు అర్థం కాని ఒక విషయం. మీరు గౌరవం ఇచ్చేది ఏంది జగన్ గారిని? ఆయన గౌరవం లేదా? Fifty fifty percent of voters ఆయన అనుకున్నారు. అతిపెద్ద పార్టీ అంటే మూడు పార్టీలు కలిపి కూడా మీకు వచ్చిందంతా vote share forty six percent ఏమో వచ్చింది. జగన్ గారికి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది సింగిల్గా. ఇంక ఇంకేం మీరు గౌరవం ఇచ్చేది ఏంది? ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆల్రెడీ గౌరవించి ఆయనకే ఓటేశారు.
మీ గౌరవం ఎవరికి కావాలి? నిజంగా చెప్పాలంటే ఎవరికి కావాలి మీ గౌరవం? మీరు గౌరవంగా గౌరవిస్తే పర్లేదు, గౌరవం ఇచ్చినట్టుగా అగౌరవంగా మీరు ప్రచారం చేసుకుంటే అది తప్పు అని చెప్తున్నా నేను జగన్ గారిని. ప్రతిసారి అసెంబ్లీలో మాట్లాడుతున్నారు వాళ్ళు అదే మాట. అసెంబ్లీలో vangalapudi anitha గారు అంటున్నారు, మేము ఆయన మేము గౌరవించి ఆయన ఆర్డర్లో పిలిస్తే ప్రతిపక్ష నాయకుడు కాకపోయినప్పుడు, అంటే మీరు గుర్తు చేయాలి ప్రతిసారి ప్రతిపక్ష నాయకుడు కాదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, పదకొండు సీట్లు వచ్చినాయి పదకొండు సీట్లు వచ్చినాయి అని చంద్రబాబు నాయుడు గారిని ఇరవై మూడు ఇరవై మూడు అని గుర్తు చేసినట్టు ఇప్పుడు ఇది ఇది కూడా ఒక రివెంజే, ఇది పార్ట్ ఆఫ్ రివెంజ్. ప్రజలు గమనిస్తున్నారు, ఇది పార్ట్ ఆఫ్ రివెంజ్. మీరు గౌరవం ఇవ్వట్లా, you are taking revenge అని ఏం మీరు గుర్తు చేస్తున్నారు. నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు పదకొండు అని మీరు గుర్తు చేస్తున్నారు ఆయనకి. ఓకే, అసలు ఆయన అసెంబ్లీకి కూడా రాడు, ఆయన ఎమ్మెల్యే రావాల్సిన అవసరం కూడా లేదు, ఆయన ప్రతిపక్ష నాయకుడు ఏం కాదు, అసెంబ్లీకి కూడా రాడు, ప్రజల్లో తిరుగుతాడు పోయి. ఏం చేస్తారు ఏం చేస్తారండి? ప్రజల్లో తిరుగుతాడు. ఓట్లు వేసేది ప్రజలు కాదు, ప్రజలు కదా. మీరు నూట యాభై మంది ఉండి మీరు అక్కడ నిర్ణయం తీసుకోండి. ఆయన మీతో కొట్లాడాలనుకున్నప్పుడు వస్తాడు అసెంబ్లీకి, వచ్చి కొట్లాడతాడు. ఆయన ఏదో పాయింట్ చెప్పాలి, వీళ్ళు తప్పు చేస్తున్నారు అనుకున్నప్పుడు వస్తాడు అసెంబ్లీకి, లేదంటే ప్రజల్లో తిరుగుతాడు పోయి. ప్రతిసారి మేము గౌరవించాం గౌరవించాం అని చెప్పి సాగొడుతున్నారు రెండు రోజుల నుంచి దాన్ని జగన్ గారిని. ఓకే, అది ఫైనల్గా vangalapudi anitha గారు, మీరు వర్గీకరణ గురించి అడగండి చంద్రబాబు నాయుడు గారిని, పక్కనే కూర్చున్నాడు, ఎప్పుడు చేస్తారని అడగండి. లేదంటే మీరు మాదిగలకి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. దీన్ని నేను చాలా సీరియస్గా చెప్తున్నా. ఇది మీకు తెలుసో లేదో, నేను చంద్రబాబు నాయుడు గారి మీద ఎలక్షన్ కమిషన్ లెటర్ రాశాను. ఆయన మార్కాపురంలో ఈ స్టేట్మెంట్ చేసినప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. మరి మళ్ళీ అదే కాదు, మార్కాపురంలో కానీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మరి జిల్లాల వారీగా అంటున్నాడు, జిల్లాల వారీగా నేను వర్గీకరణ చేస్తా అంటున్నాడు. చేయమనండి, అది ఎలక్షన్ ప్రామిసే కదా, ఎలక్షన్ ప్రామిస్ కదా, ప్లీజ్ do it. ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదని vangalapudi anitha కానీ అడగమనండి. జగన్ గారిని క్వశ్చన్ చేసేది ఏంది, అసెంబ్లీకి రాలేదని ప్రమాణ్ ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన ఆయన పక్కన సీట్లోనే కూర్చున్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన్ని మా కమ్యూనిటీ తరపున, మాదిగల కమ్యూనిటీ తరపున అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, ఏమైంది వర్గీకరణ అని అడగమ్మా vangalapudi anitha గారు. అలాగే pawan kalyan గారికి వైపు తిరిగి ముప్పై వేల మందిలో ముగ్గురిని ముగ్గురిని రెస్క్యూ రెస్క్యూ చేద్దాం సార్, ఏదో ఒకటి చెప్పండి సార్, ముగ్గురు కలిసి ముగ్గురిని రెస్క్యూ చేయండి. Okay, thank you.